వ్యక్తులు, నినాదాలు. నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను. ఇది ఎవరిచ్చిన కొటేషన్ తర్వాత చూద్దాం. గాంధీజీ ఏం చెప్పారంటే సత్యం, అహింస నాకు దేవుడితో సమానం. తర్వాత Quit India, do or die. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది. సత్యమే దైవం. మనం చేసే ప్రతి పని నిరుపేద కన్నీరు తుడిచేదిగా ఉండాలి. నిరుపేద కన్నీరు తుడిచేదిగా ఉండాలి ఇది. నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్, జై హింద్, చలో ఢిల్లీ, మీరు నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను. సాహసం సాహసించని వాడు గెలుపు సాధించలేడని చెప్పాడు ఇతను. ఇప్పుడు మనం డిఎస్సి కోసం సాహసిస్తున్నాం కదా, సాహసించని వాడు గెలుపు సాధించలేడు. స్వామి వివేకానందుడు, మానవ సేవే మాధవ మాధవ సేవ. జవహర్లాల్ నెహ్రూ, ప్రతి కంటి నుండి కారే కన్నీరు తొడవడమే నా అంతిమ లక్ష్యం. నెహ్రూ అంటున్నాడు అనమాట. నెహ్రూ నేత్రం, నేత్రం నుంచి కారే కన్నీరు తొడవడం నెహ్రూ. ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు, ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు. ఆరాం హారాం హై అని చెప్పాడనమాట. ఆరాం హారాం హై. లాలా లజపతిరాయ్, ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. తల్లిదండ్రులు మనకి లాలి పాడతారు కదా, అలా గుర్తుపెట్టుకోవాలి. తల్లి తండ్రి అని వచ్చినప్పుడు మనకి లాలా లజపతిరాయ్ అంటే ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి. Madam Bhikaji Cama, madam madam Bhikaji Cama ముందుకు సాగండి అని చెప్పింది అనమాట ఇవిడి మేడం భికాజీ కామా. స్వామి దయానంద సరస్వతి, వేదాలకు తరలిపోండి, గో బ్యాక్ టు వేదాస్. భారతదేశం భారతీయ భారతదేశం భారతీయుల కోసమే అని కూడా చెప్పింది కూడా స్వామి దయానంద సరస్వతి. బాల గంగాధర్ తిలక్, తిలక్ ఏం చెప్తున్నాడంటే స్వరాజ్యం నా జన్మ హక్కు, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను అని చెప్తున్నాడు అనమాట. భగత్ సింగ్ చూడండి, భగత్ సింగ్ ఏం చెప్తున్నాడంటే విప్లవం వర్ధిల్లాలి, ఇంక్విలాబ్ జిందాబాద్ అని భగత్ సింగ్ చెప్తున్నాడు. తర్వాత అరవింద్ ఘోష్, రాజకీయ స్వేచ్ఛ అనేది జాతికి ప్రాణవాయువు. మా బా గారు అరవింద్ ఏం చెప్తున్నాడంటే రాజకీయ స్వేచ్ఛ అనేది జాతికి ప్రాణవాయువు లాంటిది. మోతీలాల్ నెహ్రూ, పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘనిద్ర పోనివ్వండి అని చెప్తున్నాడు. పాపం మోతీలాల్ నెహ్రూ ఏమంటున్నాడంటే నన్ను స్వతంత్ర దేశంలో దీర్ఘనిద్ర పోనివ్వండి అని చెప్తున్నాడు అనమాట, పాలిత దేశంలో వద్దని. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, దేశానికి హిందువులు ముస్లింలు రెండు కళ్ళ లాంటి వారు, అంటే ఇతను ముస్లిం కాబట్టి అలా చెప్పాడు. మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, బ్రిటిష్ సామ్రాజ్య భావమే నాకు విరోధి, బ్రిటిష్ ప్రజలు నాకు వైరం, బ్రిటిష్ ప్రజలతో నాకు వైరం లేదు, వాళ్ళ యొక్క భావమే నాకు విరోధి అంటున్నాడు. కందుకూరి వీరేశలింగం, కందుకూరి వీరేశలింగం ఏమంటున్నాడంటే అవసరమైతే చిరిగిన చొక్కా కొను తొడుక్కో, కానీ మంచి పుస్తకం కొనుక్కో అన్నాడు అనమాట. కబీర్, రాముడు రహీం ఒక్కడే. తర్వాత విడి సావర్కర్, ఒకే దేశం ఒకే దేవుడు ఒకే కులం ఒకే ఆలోచన, ఏమీ తేడా లేకుండా మేమందరం అన్నదమ్ములం. పట్టాభిరామ సీతారామ.